హాయ్, హలో, నమస్తే, welcome back to MN cartoon Telugu. ఎలా ఉన్నారు దోస్తులు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీరు వీడియో చూస్తున్నారు, చాలా మంది మంచి రెస్పాన్స్ అవుతున్నారు, చాలా చాలా thanks. ఇంకా కొంతమంది కొత్తగా సబ్స్క్రైబర్స్ వచ్చిన వాళ్ళు వీడియో చూసి లైక్ చేయకుండా వెళ్ళిపోతున్నారు, కామెంట్ కూడా చేయట్లేదు. ప్లీజ్ మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. మీకు ఎలా నచ్చిందా, ఎలా ఉంది వీడియో అనేది కామెంట్ చేయండి ప్లీజ్. ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు ఫ్రెండ్స్. మీరు మా ఛానల్ ఇంతగా ఆదరిస్తారని ఎప్పుడు అనుకోలేదు, చాలా బాగా ఆదరిస్తున్నారు. మీరు కామెంట్ చేస్తున్నారు. కొంతమందికి విషయం చెప్పలేకపోయాము, ఎందుకంటే 2 రోజులు వీడియో చేయలేదు, మీరు వెయిట్ చేస్తున్నారని. ఇప్పుడు బిజీ ఉన్నా కూడా మీకోసం వీడియో చేసాం ఫ్రెండ్స్. వీడియో చూడగానే వెంటనే లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎంత బాగా మా ఛానల్కి కామెంట్లు చేస్తున్నారంటే మాకైతే ఫుల్ హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్. మీకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. వీడియో చూడగానే వెంటనే లైక్ చేయండి. లైకులు చాలా తక్కువ వస్తున్నాయి. లైక్ చేస్తే మన ఛానల్ ఇంకా మంచి మంచి వీడియోలు అయితే మీ ముందుకు తీసుకొస్తుంది. మీరు లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేస్తారని మిమ్మల్ని ఇంతగా అడుగుతున్నాము ఫ్రెండ్స్. ప్లీజ్ జరా లైక్ చేయండి, మీ అభిప్రాయాలను కూడా కామెంట్ చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. అయ్యయ్యయ్యో, ఊకో ఊకో చిట్టి తల్లి, ఏడవక ఏడవకమ్మా. ఏంటి లత, ఇది ఇంజెక్షన్ తీసుకోకముందే ఏడుస్తుంది. అంతేనే గంగా, అది వాళ్ళ డాడీ కావాలి, ఊరికే డాడీ మీద అలవాటు అయింది, వేరేళ్ళ దగ్గరికి రాదు, అది ఏడుస్తూనే ఉంటది. ఇంకా
ఏడవద్దు నానా, అంటే కదా నిన్ను ఎత్తుకున్నది. మీ మమ్మీ వాళ్ళ క్లోజ్ ఫ్రెండ్, నీకు పెద్దగా అయ్యాక తెలుస్తుంది వీళ్ళు ఎవరు అనేది.
అవునే, ఇది మొత్తం మీ అత్త పోలికలాగానే ఉంది, చిన్నది చిత్రాంగి ఉన్నట్టుంది. మీ అత్త కూడా అట్లనే చిన్నదానికి పెద్దదానికి గయ్య గయ్య అరుస్తుంది కదా, అట్లనే అయ్యేటట్టుంది సేమ్. మా అత్తయ్యని ఏమైనా అంటే మా ఆయన కోపం వస్తుంది గంగా. చిట్టి తల్లి ఎట్లా చూస్తుంది చూడు, నా బంగారు తల్లి. ఇదైతే ఏడవనే ఏడవది, మొద్దులాగా కూర్చొని ఉంటది, పడుకున్న దగ్గర పడుకొని ఉంటది. ఆ చిన్నదేమో ఏడుస్తూనే ఉంటదిగా, అయ్యలాగా అల్లరి ఎక్కువ. పోన్ పోన్ పోన్, ఇంకా దగ్గరకు వచ్చేసాము. ఇంకా డాక్టర్ని ఎంత ఏడిపిస్తావో ఏమో నువ్వు వ్యాక్సిన్ ఇచ్చేటప్పుడు. ఇప్పుడే ఇంతగా ఏడుస్తున్నావంటే నేను నాగబట్టేటోళ్ళు ఒకరు కావాలనే అమ్మి. అవును గంగా, చెప్పడం మర్చిపోయాను. దివ్య గారేమో దీక్షిత వీక్షిత అని పేరు పెట్టండి అని పెట్టారు. ఇంకొకరు కూడా పెట్టారు రాధిక రాధిక అని, శశిక శ్రీశిక అని పెట్టమన్నారు. చాలా బాగుంది కదా పేరు. ఇంకొకరైతే పూజ ఆరతి అని పెట్టమన్నారు, ఆరతి అని పెట్టమన్నారు, ఇంకా రింకి పింకీ అని పెట్టమని చెప్పారు కామెంట్లలో. చాలా చాలా thanks మీకు అందరికీ. సోనీ స్మైలీ కూడా ఒక పేరు చెప్పింది పూజ అని.
ఆరతి అని పేరు పెట్టండి అక్క అని పెట్టింది. చాలా మంది బాగున్నారు మీ పిల్లలని, చాలా క్యూట్గా ఉన్నారని చాలా బాగా కామెంట్ చేశారు. చాలా thanks అమ్మా మీకు అందరికీ. గంగా, వీళ్ళు చెప్పిన దాంట్లో నీకు ఏది నచ్చింది? మోక్షిత, లోక్షిత అని పెట్టమన్నారు ఇంకొకరు. చాలా బాగా కామెంట్ చేశారు కదా, నీకు ఏది? భాను అని పెట్టమని ఇంకొకరు, అను భాను అని పెట్టమన్నారు. ట్విన్స్ కదా, ఎలా పెట్టారనేది కొంతమంది చాలా బాగా కామెంట్ చేశారు. బుజ్జి బంగారాలు చాలా బాగున్నారు అని చాలా మంది కామెంట్ చేశారు. చూసావా గంగా, వీళ్ళ దాంట్లో నీకు ఏ పేరు నచ్చింది చెప్పు. అవును లత, వీళ్ళు పెట్టిన దాంట్లో నాకు కూడా దీక్షిత, వీక్షిత చాలా బాగా అనిపించింది. ఇద్దరు కవల పిల్లలని ఆలోచించి పెట్టారు వాళ్ళ పేరు, చాలా బాగా ఆలోచించారు. అయితే ఇంకా చూద్దాం మరి, ఇంకెవరైనా కామెంట్ ఇంకా మంచిగా పేర్లను చేస్తారేమో చూసి పెడదాము. మళ్ళీ రాజా నువ్వేమంటావో చెప్పు మరి, వాళ్ళు పెట్టిందే పెడదామా, మన నిర్ణయం ఏదైనా చేద్దామా, ఇంకెవరైనా మంచిగా కామెంట్ చేస్తారా, దాన్ని బట్టి పెడదాము.
అవును, చాలా మంది కామెంట్ చేశారు. వాళ్ళ పేర్లలో ఎవరిదైనా మంచిగా నచ్చితే పెడదామని అనుకున్నాం కదా మనం అందరం. లత కూడా వాళ్ళ ఫ్రెండ్స్ని ఇంకా అడుగుతుందంట. గంగ నిర్ణయం కూడా చూసుకొని ఒక ఫైనల్ చేసి మేము పేరు అనేది నిర్ణయిస్తామండి. మీరు చాలా బాగా కామెంట్ చేశారు. ఇంకా కొత్తగా ఆలోచించి ఇంకెవరైనా కామెంట్ చేస్తారేమో చూద్దామని చూస్తున్నాము. అలా పెట్టిన తర్వాత ఉయ్యాల ఫంక్షన్ చేసి మా పిల్లల పేర్లు మెన్షన్ చేస్తాము.
ఏడ్చి ఏడ్చి పడుకుంది చూడు చిట్టి తల్లి. అయ్యో, డాడీ మాటలు వినిపించాయా నీకు? జోలపాట పాడుతున్నాడు అనుకుంటున్నావా ఏంటి మీ డాడీ? జోలపాట కాదు, మన సబ్స్క్రైబర్స్తో మాట్లాడుతున్నాడు. మంచిగా నిద్రపోయింది చూడు ఇప్పుడు. అంతే, ఇంకా ఇంజెక్షన్ ఇచ్చేటప్పుడు మళ్ళీ లేస్తుందేమో, ఎంత గోల చేస్తుందో చూడిగా. పక్క ఊరికి వెళ్ళి ఇంజెక్షన్ తీయించుకొచ్చాం ఫ్రెండ్స్. వీళ్ళకి పుట్టగానేనేమో బీసీజీ తీశారు, అప్పుడైతే ఎక్కువ ఏడవలేదు. కానీ ఇప్పుడు పెంట వ్యాక్సిన్ తీయించాము, అది ఐపీవీ పెంట తీశారు. చాలా ఏడ్చారు ఫ్రెండ్స్ వీళ్ళు, మస్తు బాధ అనిపించింది. నేనైతే మళ్ళొక్కసారి ఇంజెక్షన్ తీయించడానికి వెళ్ళను. నేను పిల్లలు ఏడుస్తుంటే భరించలేకపోతున్నాను. మా ఆయననే పంపిస్తాను. నాకైతే మస్తు ఏడుపు వస్తుంది. నువ్వు ఏం దిగులు పెట్టుకోకు లత, ఏం కాదు. పిల్లలకు ఇంజెక్షన్లు తీపిస్తేనే రాను రాను ఏం రోగాలు రాకుండా ఉంటాయి. నువ్వు ఏడుస్తే ఎట్లా లత? నాకు పిల్లలు ఏడుస్తే చాలా బాధ అవుతుంది, అసలు భరించలేకపోతున్నా నేను. మా ఆయన అయితే మొద్దులాగా అట్లనే నిలబడుతున్నాడు లోపల. నాకు పిల్లలు ఏడుస్తుంటే బయట దగడు దగడు కాబట్టింది.
పడుకోబెట్టి పోయిగా, ఈ ముచ్చట పెట్టి ఎంతసేపు ఇట్లా నిలబడతారు ఎత్తుకొని? పోయి పడుకోబెట్టి పిల్లలను. గంగకు ఇంత ఛాయన్న ఏమన్నా పెట్టుకొని తీసుకురా పోయే.
అవునయ్యా, నా మండ అట్లనే నిలబడితి కదా. రా గంగా, వీళ్ళిద్దరిని పడుకోబెట్టి నీకు చాయ్ పెట్టిస్తా.
నా పెళ్ళాంకు రోజు రోజుకి మతిమరుపు ఎక్కువైపోతుంది. లత, నాకు కూడా జరంతా చాయ్ పెట్టుకరాయే, జర తలనొప్పి వస్తుంది. ఆ పిల్లలు ఏడుసుడుకు హాస్పిటల్ల లొల్లికి అబ్బా నెత్తి వలిగిపోయినట్టు అవుతుంది.
సరేనయ్యా, పెట్టుకొస్తా.
ఆ అంత మంచిదేనా గంగా? ఏం పని నడుస్తుంది? ఏం చేస్తున్నాడు అన్నా?
ఇప్పుడేం పని ఉంది రాజా? ఏం పని లేదు కదా, గబాల కాడికే పోతున్నాడు. ఇక పాలు విండుతున్నాడు, పాలు అమ్ముకొస్తున్నాడు పోయి. ఇక నేను ఇంటికాడనే ఉంటున్నా. పిల్లని ఇక కాలేజీలో వేయాలంటాని అదొక ఆలోచన. ఇప్పుడైతే ఏం పని లేదు, అడిగి పని అయితే. ఇక నాటేసినాము, కలుపు గిలుపు అంత అయిపోయింది. ఇంటి పనికే ఉన్నా, నేను ఇంటి పట్టుకే ఉంటున్నా.
ఇప్పుడైతే అన్ని కష్టాలు తొలగినట్టే గంగా. ఇక అన్నం దులుకరావచ్చు కదా పిల్లలను అన్నను హ్యాపీగా ఒక రోజు ఎంజాయ్ చేస్తుంటిమి, ఇంత మటన్ చికెన్ వండుకొని. ఇక డెలివరీ అయిపోయి నుంచి ఏం చేయలే, 5 నెలలకు పెట్టుకున్నాము ఇవాళ ఫంక్షన్. ఇప్పుడు ఇక అంతట్లో ఏం లేదు కాబట్టి 4 రోజులు ఉండొచ్చు కదా మీరు వచ్చి.
ఉంటే అవుతుంది రాజా సంసారము, బల్లకొక బాంచన్ కావాలి. పిల్లల చదువుల గురించి ఆలోచన. ఈడ చింటిగాడు ఈయన చదువుకుంటాడు కానీ ఇక అది పోతుంది కదా స్వీటీ కాలేజీకి, దానికోసము తిరగాలి చూడాలి, ఎక్కడైతుందో ఏమో ఆలోచన వస్తలేదు, మన్ను వస్తలేదు. ఇదే భయం అవుతుంది. పిల్లలను దూరం పంపాలంటే కొంత ఆలోచించవలసి వస్తుంది. అన్న కూడా అదే ఆలోచించుకుంటా ఇక తింటలేడు గింటలేడు, ఆ బల్ల కాడికి పోతున్నాడు వస్తున్నాడు. ఉంది కదా ముందు ముందట. ఇక ఉయ్యాల ఫంక్షన్కి ముందు రోజు ఒక 2 రోజులు వస్తాంలే. తీసుకో గంగా. ఇప్పుడు ఇవన్నీ ఎందుకే టీలు గీలు మర్యాదలు? కొత్త చుట్టంనా ఏమి నేను? నువ్వు నాకు రోజు కొత్త చుట్టం లెక్కనేనే. నీకు మర్యాదలు చేయకపోతే నాకు సంతృప్తి ఉండదు. టీ తాగంగానే ఇంత భోజనం చేసి పోదువు గాని అప్పుడే పోత పోత అనకు. ఇంట్లో సంసారం అంతా వదిలేసి ఈడ కూర్చుంటే అయితే అదే మనము ఎప్పటికీ కలుసుకునేటోళ్ళమే చేసేటోళ్ళమే. నేనేమన్నా కొత్త మనిషినా? వస్తూనే ఉంటా పోతూనే ఉంటా. నీకెందుకు ఇంతగానం దిగులైతుంది? నేను ఏడుకోబోతా మొత్తానికి రానన్నట్టుగా మాట్లాడతావు, తిను చెయ్యు కూసో అని మర్యాదలు చేస్తావు.
గంగను అన్నను పిల్లలను తీసుకొని రమ్మంటున్నానే లత, రాను అంటుంది ఇప్పట్ల. ఇక పిల్ల టెన్షన్ ఉందా అని అంటున్నది. గంగ ఎప్పుడైనా ఇదే మాట మాట్లాడుతుంది. మన ఇంట్లో 4 రోజులు ఉన్నది లేదు, చేసింది లేదు.
ఇక అది వస్తుంది, నువ్వు నమ్మకం పెట్టుకో. అది వచ్చే మనిషేనా? వచ్చే మనిషిలాగా కనబడుతుందా? మన ఇంటికి వస్తుంది, ఇట్లా మెరుపు తీగోలే పోతుంది. ఇక ఏమన్నా అంటే మీరు వస్తారా అని మాట్లాడుతుంది. సంటి పిల్లలను తీసుకొని ఎట్లా వస్తామే గంగా? ఇప్పుడు సంటి పిల్లలుండ్రి, ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు రాలేదు. నువ్వు పెళ్ళైన నుంచి మస్తు ఖాళీగానే ఉన్నారు, ఇంటికాడనే ఉన్నారు. ఎటన్నా తిరగని పోయిరా, యాత్రలు గీతలు పోయిరా అంటే అట్లా లేదు.
మీరు ఇంట్లోనే ఉన్న వాళ్ళు ఇట్లా మాట్లాడితే నేను ఎట్లా మాట్లాడాలి? ఇద్దరు పిల్లలకు చేసుకోవాలి, బర్రెలకు కడుకోవాలి, పొలం పని చూసుకోవాలి. రాజా ఒక్కడున్నాడు, అన్ని దింపుకొని వస్తాడు చేతుల మీద ఇట్లా. నా మొగుడు ఉన్నాడు ఇక, ఈ కొమ్మంటే ఇంకో నాలుగు జాగాల కొయ్యేస్తాడు. అన్న కూడా అన్ని మంచిగానే చేస్తున్నాడు ఇప్పుడు. అన్న మీద ఏడుస్తావేందే ఊకే నువ్వు? <laughs> అన్న మంచిగానే, చెల్లెలు మంచిగానే పట్టు. అన్ననేమన్నా అంటే చెల్లెలు వెంటనే అందుకుంటది. అందుకోనా మరి? మా అన్ననేమన్నా అంటే ఊరుకుంటానా నేను? ఇక పోయొస్తా, పిల్లలను జాగ్రత్త చూసుకో. పిల్లల్ని ఎక్కువ ఎడవనీయకు. ఇంట్లో పని నెమ్మదిగా చేసుకున్నా సరే కానీ పిల్లలను అయితే జాగ్రత్త చూసుకో. పెద్ద మనుషులు లేని ఇల్లు, మీ అత్త కూడా వాయే యాత్రలు పోతంటని. జర జాగ్రత్తగా చూసుకో మరి, సరేనా? వెళ్ళొస్తా మరి. సరే గంగా, నేను జాగ్రత్తగానే చూసుకుంటానులే, మళ్ళీ వస్తూ ఉండు. ఏమండి, చాయ్ తాగుడు ఇంకా కాలేదా? అట్లా చూస్తున్నారు నోరు వేసుకొని.
ఇంత అందంగా తయారైనవేంది అని చూస్తున్నానే, క్యూట్గా ఉన్నావు ఈ చీరలా.
మాట తీస్తే మా ఆయన ఇంత క్యూట్గా ఉన్నావు, అంత క్యూట్గా ఉన్నావు అంటున్నాడు. మనసులో ఏదో పెట్టుకొని బయటకు ఏదో మాట్లాడుతున్నాడు, ఇంకేదో ప్లాన్ వేస్తున్నట్టున్నాడు ఈయన మెల్లమెల్లగా. సరేనండి, వంట చేయాలి, ఇంకా పని చాలా ఉంది. పిల్లలు వండుకున్నప్పుడు నేను పని చేసుకోవాలి త్వర త్వరగా. మీరు ఏమన్నా పని ఉంటే చేసుకొని రాపండి.
లత, ఏంటిది ప్రతిసారి నేను ఏదో ఒకటి అనకొద్దీ తప్పించుకొని పోతుంది దొంగ ముఖం.
నీతో ఇట్లుంటే నాకు టైమే తెలుస్తలేదు బావా. రోజు వస్తుండు, గిట్లనే ఇద్దరం కూర్చొని చాయ్ తాగుదాము, కబుర్లు చెప్పుకుందాము. సరేనా బావా? మళ్ళీ వస్తావు కదా?
అవునే సమ్మక్క, వస్తూ ఉంటా గాని నీ మొగుడు వచ్చే టైంకు నేను వస్తే మరి వాడేం అర్థం చేసుకుంటాడో, నాకు భయమే అవుతుంది జర వాడిని చూస్తే.
ఆడి బొంద, ఎప్పుడు ఆ తాటి చెట్ల కాడ చాయ్ హోటల్ కాడ కూసుంటాడు. చాయ్ హోటల్ కాడ కనబడ్డాడు అనుకో, నువ్వు ఇంటికి రా. ఒకవేళ హోటల్ కాడ కనబడకపోయిండు అనుకో, జరా దూరంకెంచి చూసి ఇంట్లో ఉన్నాడా లేదా చూసిరా. ఇక నేను నీకు సైర చేస్తా. నువ్వు ఒక్కసారి బయట కనబడితివంటే నేను సైర చేస్తా నీకు లేడని.
మా ముసల్దాని కంట్లో పడుతున్నా అనుకో, నన్ను రాసి రంపాన పెడుతుంది. అప్పుడప్పుడు చూసుకొని నేనే వస్తలే, నువ్వు ఎవరితో అనబోకు. నేను ఇడికి వస్తున్నా, కళ్ళు తాగుతున్నా, చాయ్ తాగుతున్నా, కబుర్లు చెప్పుకుంటూ కూర్చున్నా అని అనేవా ఇంత.
నేనెందుకు చెప్పబోతా? ఎవరితో ఎందుకు చెప్పబోతా? నువ్వు నాకు ముద్దు, నేను నీకు ముద్దు. ఈ వయసులో మనము ఇట్లా మంచిగా ఉండాలి. నువ్వు నాకు తోడు, నేను నీకు తోడు. నువ్వు నిన్నిడిచి నేను ఉండలేను, నన్ను ఇడిచి నువ్వు ఉండలేవు. రోజు రా. రాకపోతే నా మనసు అంతా ఎట్లనో ఉంటది బావా.
ఇదన్నమాట రహస్యం. ముసల్తానానికి కుస్మగూడాలంట. ఈ బాడ్కావు దీని దగ్గరికి పోయి చేస్తున్న పనులు ఇవన్నమాట. ఇంటికి రారా, నీ సంగతి చెప్తా.
ఆ ముసల్ది నన్నే పొంచులు కాసుకుంటా కూసుంటదే సమ్మక్క. అందుకే అది లేనప్పుడు మెల్లగా నర్సక్క దగ్గర పోయి మాట్లాడుకుంటా ముచ్చటాడుకుంటా కూసున్నప్పుడు నేను ఇక్కడ వస్తా గాని నువ్వేం బెంగ పెట్టుకోకు. నీ ఆశలన్నీ నేను తీరుస్తా గాని నువ్వెందుకు దిగులు పడతావు? జరా అణిగి మణిగి ఉండాలే.
నువ్వు ఇంతగా చెప్పన్నా బావా, నువ్వంటే నాకిష్టం, నేనంటే నీకిష్టం. జరా చూసుకొని రా, పైలము పోయిరా మరి.
సరేనే మరి, పొయ్యి వస్తా.
సరే సరే రా, నీ సంగతి నేను చెప్తా కదా.
ఒసేయ్, ఆ పోషిగాడెందుకు వచ్చిండే గీ టైంలో? ఇటు నుంచి పోతున్నాడు వాడు. జరా తేడా మనిషి, వాణ్ణి ఇంటి దిక్కు రానిచ్చేవు.
హాయ్, నీ కథ బాగానే ఉంది. మన ఇంటికి ఏంటికొచ్చిండు వాడు? గక్కడి నుంచి వస్తున్నాడు. పొలం కాడిపోయిండో ఆడిపోయిండో, గట్ నుంచి వస్తుంటే నేను ఈడ నిలబడి చూస్తున్నా, నువ్వు వస్తున్నావా లేదా, ఏ వారాయే పోయి పొలం కాడికి ఇంకా రాకపాయా అని నిన్నే ఎదురు చూస్తున్నా.
అని పెళ్ళామో వాడి మీద అనుమాన పడుతూనే ఉంటది కానీ వాడు చేసే పనులు ఆపనే ఆపడే. అందుకే వాడి మీద ఓ కన్నేసి ఉంచాలే, వాడిని ఇంటి పట్టుకు రానియొద్దంటాను నేను. ఒక్కనాడు మనం మాట్లాడినామనుకో, రోజుగా మన ఇంటికే దారి పడతాడు.
సరేపా, చాలాసేపు ఆయే నువ్వు బయటకు పోయి. ఇంకెంతసేపు ఈయనే బయట నిలబడి ముచ్చట పెడతావు గాని పా లోపలికి.
ఎందుకే అంత తొందర? ఇప్పుడే మూడొస్తుందా ఏమి? చీకటి కూడా కాకపాయే.
చాలే సంబడం, నీకు మూడొస్తే నేను గిట్లెందుకుంటుంటిని?
నా పెళ్ళాంకు 50 ఏండ్లు పైనే ఉంది కానీ దానికి రోజు నెద్దునెమరు పెట్టినట్టే మూడొస్తుంది. ఇక నాకేమో నడుములు లేవయి. ఇక నన్ను పూజకు పనికిరాని పువ్వు నువ్వు అంటది. ఏమదో ఏమో, అట్లా అంటే అర్థం నాకు కూడా తెలియదు ఫ్రెండ్స్.
రారా తాతయ్య రా, నీ పెండ్లి చీపురు చేస్తా చూడు ఈ రోజు. ఎక్కడ పోయినా ఎక్కడ తిరిగినా మళ్ళా పెళ్ళాం దగ్గరికి కదా నువ్వు రావాల్సింది. రా, ఓసికాలంలో ఎంత బాధ పెట్టినావో ఇప్పుడు కూడా మళ్ళీ అట్లనే సురువైంది కదరా నీ కథలన్నీ. ముసల్తానానికి ముసల్దాన్ని పట్టుకొని మురుస్తున్నాడు ఈ బాడుకోవు. ఇంటికి రాడా? ఇంటికాడ తినాలే, ఈదిలో పోయి పండుకోవాలన్నట్టున్నది దీని కథ. ఆ ముసల్దాన్ని పట్టుకొని సింగులు పట్టుకొని తిరుగుతున్నాడు సింగనోలే.
ఆగో, మా ముసలిదేంది ఇంత గరంగరం మీద కనబడుతుంది? చీపురు కట్ట పట్టుకొని కూర్చున్నదేంది? నన్ను కొట్టనికేనేనా? ఏందే పెళ్ళామా, ఈ రోజు వెయిట్ చేస్తున్నట్టున్నావు నా కోసం?
వెయిట్ చేస్తున్నారా? నీ కోసము నీ ఈపు ఎట్లా వలగొట్టాలా అని వెయిట్ చేస్తున్నా.
అబ్బా, ఏమైందే నీకు ఇట్లా కొడుతున్నావు?
సిగ్గుందారా నీకు? సిగ్గు తప్పిన మార్కో, ఏం మాట్లాడుతున్నావురా? నా ముసల్దొస్తే నన్ను రాసి రంపాన పెడతదంటావురా? ముసల్తనానికి దాన్ని ఉంచుకున్నావారా నువ్వు? చెప్పు, చెప్పు, ఎన్ని రోజుల నుంచి నడుస్తుంది వ్యవహారం చెప్పు, దానికి నీకేంటి సంబంధం?
ఎవరి గురించి మాట్లాడుతున్నావే నువ్వు? నన్ను సావగొడుతున్నావు, నా మీద వంటున్నావేందే? నేను ఉంటానా? అబ్బా, లేవే పీపు పైకి.
చెప్పురా, చెప్పు. నువ్వు చెప్పరాక నీ మీదనే కూసుంటిట్లా ఇప్పుడు.
ఏం చెప్పాలి? ఎవరి గురించి చెప్పాలి? ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
సమ్మక్క దగ్గరికి పోలేవారా నువ్వు? దాని సింగులు పట్టుకొని సింగరోల తిరుగుతున్నావు కదరా మార్కో.
మామూలుగా పోయి మాట్లాడినవే, దానికి నాకేం సంబంధం ఉంటదే? వదిలేయే, పానం పోయేటట్టున్నదే, నా మీద నువ్వు కూర్చున్నావు. అబ్బా, లేవే.
ఆగలే ఆగలే పోషక్క, ఏమైందే? ముసలోని చంపుతావా ఏమే? అరే అరే, ముసలోని చంపేటట్టే ఉందే పోషక్క, గిట్ల ఎగబడ్డవేమే వాని మీద? లేవే నా మాటినే పోషక్క, పోషక్క ఆగు, ఏం చేస్తున్నావు? ముసలోని చంపుతున్నావా ఏమి? ఏమన్నా చేయని గాని పానం తింటావా ఏ మీద కూర్చొని అక్క? లేవే లేవు, పాపం గుటుక్కుమంటదే ముసలోని పానము.
అవ్వా, జర నరసవ్వ, నన్ను కాపాడవ్వా, సమయానికి వచ్చినావు నరసవ్వా, జర నా కాపాడు.
ఏమైందే? ఎందుకే గొడవ వచ్చింది మీ ఇద్దరి మధ్యలో? మంచిగానే ఉంటుర్రు కదనే గీసులాడుకుంటా అయినా గాని. నువ్వే అడిగే ముసల్తనానికి దాన్ని పోతున్నారు కదా ముసల్దాన్ని. ఏ ముసల్లే పాడుగాను, ఏ ముసల్దాని పోతున్నవే? నువ్వు కూడా ఉన్నట్టుండవే పోషన్న.
నేనే ముసల్దాని దగ్గరకు పోలేనవ్వా, ఆమె అటు నుంచి పోతుంటే పలకరిస్తే మాట్లాడినా గంతే. దాని దగ్గరకు పోయి దాని పక్కన వండుకొని వచ్చినానవ్వా. ఈ ముసల్ది నా మీద ఎగబడి చిన్నగా కొట్టకపాయే చీపురు గడ్డతో కొట్టింది, దాని కాళ్ళతోని తొక్కి తొక్కి పెట్టింది. నా చిన్న పానం ఉంటాదవ్వా నర్సవ్వా.
నేను ఉట్టిగా అబద్ధాలాడతాను నర్సవ్వ, కళ్ళార చూసిన చెవులార విన్నా. వీడు గుసగుసలాడుకుంటే దాంతోని సయ్యాటలాడుతున్న వీడు. అందుకే నాకు కోపం వచ్చి కొడదామని మీదెక్కి కూసున్నీగా. ఓ పోషక్క చూసిందంట కదనే, నువ్వు కూడా ఇంటికి పోతివి ఆ సమ్మక్క దగ్గరికి? రోజు పోయి కూర్చుంటున్నాడంటనే నర్సవ్వ. ఇక చాయ్ తాగుడట, కళ్ళు తాగుడట, ముచ్చట్లు పెట్టుడట, కెక్కలు కెక్కలు నవ్వుడట. అక్కడ చుట్టుపక్కల అందరూ అంటున్నారు. దాని మొగనికి కూడా తెలిసిందా అంటే వీణ్ణి పంచలేరుక్కున్నదాకా కొడతాడు. వీనికేమో అక్కడ పోవద్దురా సింగ అంటే ఈయనకి అర్థమైతలేదు. ఆ? ఇంత తిని గిడ మూల కూసోకన్నా అంటే ఈ వయసులో వీడికి అవసరమా చెప్పు నర్సా? ఇట్లాంటి పనులు చేస్తే ఎట్లనే ఓ పోషన్న? ఆ? నలుగురికి చెప్పే పెద్ద మనిషివి నువ్వు, నువ్వే గిట్ల చేస్తే నిన్ను చూసి ఇంకొకరు నేర్చుకోరా? ఏ గీ వయసులో ఏం పోయే కాలమే నీకు?
ఉట్టిగా అటు నుంచి పోతుంటే పలకరిస్తే పలకరించకపోతే ఏమంటారవ్వా? అందుకే నిలవాడింత పలకరించొచ్చిన అంతే. నేనేం దాన్ని చేయలేదు, నువ్వు అదేం నన్ను చేయలేదు. ఆ ఉట్టిగా బదలాంకు ముఖము. నేను మళ్ళోసారి పోనవ్వా ఈ ఘాటు.
ఇక పోడంట ఊకోయే కొట్టకిగా, ముసలి పానము ఆయంత గుట్టుకు మనగల్లనే ఓ పోషక్క. ఓ షల్లలాగా మీరు కొట్టుకునుడేమదో ఏమో, గాడు కొమురడు కూడా వాని పెళ్ళాంను మొన్న చేసుకున్న దాన్ని అనేక దెబ్బలు కొట్టిండట. లతను అట్లనే కొడుతుండేవాడు, ఆయనతో దెంకపోయి రాజన్ పెళ్లి చేసుకునే. ఇప్పుడు కూడా ఇది ఎక్కడ దెంకపోతుందో ఏమో, అనేక దెబ్బలు కొట్టిండంట మొన్న.
మొన్న నా మీదకొచ్చి ఎగిరి ఎగిరి పాయే వాడేనా?
ఆ, వాడే కొమరడు. మొన్న చేసుకున్నాడు కదా లతను కాదని ఇంకో దాన్ని, దాన్ని అనేకం కొట్టిండట. రాత్రి మీదికి లేవలేదట. చుట్టుపక్కలోళ్ళే హాస్పిటల్కి పోయి నాలుగు ఇంజక్షన్లు తీపిచ్చిరట. ఇక హాస్పిటల్లో జాయిన్ చేసిరట. తెల్లారింటికి తోలుకొని వచ్చిరట. ఇక పాపం అనేక మేడబట్టిందంట, దానికి ఎవరు దిక్కులేరట పాపము. ఇక ఏం చేస్తాము, వాడేమో గసుంటి బాడే, ఫుల్గా తాగొచ్చి గుద్ద మీద సోయి లేకుండా దాన్ని కొట్టిండటనే అక్క.
తాగుబోతు బాడుకవులకు ఏం తెలుస్తదే? ఒంటి మీదనే సోయి ఉండది. పెళ్ళాలెందుకే అసుంటి బాడెలకు? దాన్ని కూడా ఎక్కడ ఎల్లగొట్టేస్తాడో, ఎలా ఇది చేస్తాడో చూడు. అది కూడా 4 రోజులు కూడా సంసారం చేయది, దెంకపోతుంది ఎటన్నా.
అదే కదా మరి, అది కూడా పోతుంది చూడు. 4 రోజులు ఆడ బాగోతమో వింది. ఇక ఆయనకి గంజి నీళ్ళు పోసే దిక్కే ఉండరు. ఆడిప్పుడు ఒంట్లో రక్తం ఉన్నదంట అని ఇల్లాడుతున్నాడు. గుద్దవాళ్ళుగా తాగొచ్చి పెండ్లాలను కొట్టుడు, బాధ పెట్టుడు, ఇంట్లోకి గెంటేసుడు ఇట్లా చేస్తున్నాడు. వాడు 4 రోజులు ముందర పడాడు చూడు. గిదే విషయం చెప్దామంట నీ దగ్గరకు వస్తున్నానే, రాత్రి ఇట్లా జరిగిందంటనే, పాపం కొట్టిండంట అని. ఇక నువ్వేమో తనని కొట్టబడితివి మీది మీదకి ఎక్కి ఓసిదానులే. ఆ గుట్టుకుమంటది, ఇట్లాంటి పానం ఉంటాదే అక్క, నువ్వు గిట్ల కొడతారు. ఆ మంచిగా సంధానించి చెప్పాలే గాని.
సందాంచి ఎప్పుడేమని సంపేసుడే, సందాంచి ఎప్పుడేముండదు ఇక.
ఓ నర్సి, ఎటు పోతువే?
ఆ వస్తున్నాయా, వస్తున్నా. పోయేస్తనే పోషక్క. ఇక నా మొగడు యాడ 2 నిమిషాలు నిలబడనియ్యడు, కూర్చొనియ్యడే.
పోయిరా పో, పోయిరా పో.
ఇంకో రౌండ్ వేసుకుంటుందా ఏమి? పెద్ద మహంకాళి లాగా కనబడుతుంది నాకు ఈ రోజు.